భారత మహిళా క్రికెట్ జట్టు మొట్టమొదటిసారిగా ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ ను గెలుచుకుని చరిత్ర సృష్టించిన సందర్భంగా jangareddigudem తపస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్పోర్ట్స్ మీట్ ను ఏర్పాటు చేశారు. వివిధ క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారుల చిత్రపటాలను ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా తపస్ స్కూల్ నందు క్రీడాకారుల ప్రతిభను మిగిలిన విద్యార్థులకు తెలిసేలా ఫోటో గ్యాలరీని ప్రదర్శించారు. ఈ స్పోర్ట్స్ మీట్ ను తపస్ విద్యా సంస్థల చైర్మన్ దాకరపు కృష్ణ ప్రారంభించారు. క్రీడా జ్యోతిని వెలిగించారు. జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ మహిళల వన్డే ప్రపంచ కప్ 2025ను భారత జట్టు దక్షిణాఫ్రికాను 52 పరుగుల తేడాతో ఓడించిందని, భారత మహిళల జట్టు వన్డే ప్రపంచ కప్ ను గెలుచుకోవడం ఇదే తొలిసారని అన్నారు. ఈ స్పోర్ట్స్ మీట్ ను వారికి అంకితం చేస్తున్నట్లు తెలిపారు. చిన్నతనం నుండే ప్రతి ఒక్కరికి విద్యతో పాటు క్రీడలలో కూడా శిక్షణ ఇవ్వాలని కోరారు. క్రీడలు ఆడటంతో మానసిక ఉల్లాసం కలుగుతుందని, దాని వలన చదువుపై ఆసక్తి కలుగుతుందని అన్నారు. తరగతి గదిలో పాఠ్యాంశాల బోధన ఎంత అవసరమో మైదానంలో ఆడే క్రీడలు సైతం అంతే ముఖ్యమని తెలిపారు. విజయాలకు, స్నేహానికి, ఆరోగ్యానికి క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు. పలు క్రీడా విభాగాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ బుద్ధాల సురేష్, ప్రిన్సిపల్ సత్యనారాయణ, మినిమోల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున తపస్ పబ్లిక్ స్కూల్ jangareddigudem నందు స్పోర్ట్స్ ఫియస్టా 2025 ఇక్కడ విద్యార్థులందరికీ నిర్వహించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని రీసెంట్ గా Women's Indian cricket team World Cup గెలుచుకున్నందున ఈ కార్యక్రమాన్ని వాళ్ళకి డెడికేట్ చేయదలుచుకున్నందుకు పీఈటీ శ్రీనివాస్ గారికి, అలాగే ప్రిన్సిపల్స్ కి, డైరెక్టర్స్ కి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, బాల్యంలో పిల్లలందరూ కూడా చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఎన్ని మార్కులు తెచ్చుకున్నా, ఎన్ని ర్యాంకులు తెచ్చుకున్నా కూడా రేపు పిల్లలు ఎదిగిన తర్వాత వాళ్ళలో ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ, గెలుపు ఓటముల్ని ఒకే విధంగా తీసుకునేటటువంటి మానసిక విధానాన్ని కానీ ప్రతి ఒక్కళ్ళం కూడా పిల్లలకి నేర్పించాల్సినటువంటి బాధ్యత పాఠశాల మీద ఉంది. ఎందుకంటే మన బాల్యంలో మనం చూసుకున్నట్లయితే చాలా ఆటలు పాటలు ఆడుకునేటటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఈ యొక్క ఆధునిక యుగంలో ఈ సిటీస్లో కనీసం పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో పిల్లల యొక్క ఆరోగ్యం మీద ఏదైతే ఈ సెల్ ఫోన్లు వాడకం, టీవీలు చూడడం, స్క్రీన్లు అతుక్కుపోవడం నుంచి కొంతమేరకు ఏంటంటే పిల్లల్ని మనం ఆటల వైపు ప్రోత్సహించాలనే యొక్క సదుద్దేశంతో తపస్ పబ్లిక్ స్కూల్ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ ని నిర్వహించి పిల్లల్లో ఆటల పట్ల ఆసక్తి పెంపొందించడం, వాళ్ళ యొక్క ఫిజికల్ స్ట్రెంగ్త్ పెంచడం, ఫిజికల్ డెవలప్మెంట్, ఫిజికల్ ట్రైనింగ్ ఇవన్నీ కూడా తపస్ పబ్లిక్ స్కూల్ ఎప్పుడు కూడా ముందంజలో ఉంటుంది. దీన్ని పూర్తిగా బాధ్యతగా ఎంతో ఒక డెడికేషన్తో వృత్తిని దైవంగా భావించేటటువంటి పీఈటి శ్రీనివాస్ గారు కూడా మా తపస్ పబ్లిక్ స్కూల్లో దొరకడం నిజంగా ఏంటంటే ఇది పిల్లల యొక్క అదృష్టం. ఎందుకంటే ఆయన ఎప్పుడు 24x7 పిల్లల యొక్క ఫిజికల్ స్ట్రెంగ్త్ ని ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయాలనే దాని మీద అనుక్షణం వర్క్ చేస్తూనే ఉంటాడు. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున ఇక్కడ స్పోర్ట్స్ ఫియస్టా నిర్వహించుకోవడం జరిగింది. Thank you very much.
So everyone know what is important today?
Sports based. Okay, so మన స్పోర్ట్స్ బేస్డ్ ఇటువంటి గేమ్స్ అనేది స్కూల్ లెవెల్లో ఎందుకు కండక్ట్ చేస్తాం తెలుసా మీకు? సో మ్యాక్సిమం అందరూ ఎడ్యుకేషన్ అనుకుంటే ఒక క్లాస్ రూమ్ లో నాలుగు గోడల మధ్య జరిగేది అనుకుంటారు, కానీ అది కాదు. మన ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే గ్రౌండ్ లెవెల్లో మీరు గ్రౌండ్స్ లో, స్కూల్ గ్రౌండ్ లో నేర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అవి కూడా మీరు నేర్చుకుంటేనే మీ ఎడ్యుకేషన్ ఫుల్ఫిల్ అయినట్టు. సో ఏం నేర్చుకోవాలి? సో మీకు ఇక్కడ వచ్చేటికి ఏంటంటే గ్రౌండ్ లో వచ్చేటికి కాన్ఫిడెన్స్ లెవెల్ అయ్యేది కూడా గ్రౌండ్ లోనే. నేను విన్ అవ్వగలను డెఫినెట్ గా. And team work build అయ్యేది కూడా స్కూల్ గ్రౌండ్ లోనే బిల్డ్ అవుతుంది.
jangareddigudemలో తపస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రాంగణంలో ఉల్లాసంగా ఉత్సాహంగా క్రీడా పోటీలు జరిగాయి. ఉపాధ్యాయులు సైతం విద్యార్థులతో కలిసి ఖోఖో ఆడారు. ఖోఖో క్రీడ పలువురిని ఆకర్షించింది. అంతేకాకుండా స్పోర్ట్స్ విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శన సైతం అబ్బురపరిచింది. వివిధ భంగిమల్లో చేసిన నృత్య ప్రదర్శనపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. స్పోర్ట్స్ ఫియోస్టో 2K25 నిర్వహణపై విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు. పిటి శ్రీనివాస్ బృందం అద్భుతంగా క్రీడా పోటీలను నిర్వహించారు.
పరిగెత్తదే.